హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మిక్స్ వెజ్తో పాటు మిగిలిపోయిన బోటీతో ఫ్రైడ్ రైస్ చేయబోతున్నాము. సో అది ఎలాగే ఇప్పుడు చూద్దాం. ఒక కడాయిలో గరం మసాలా, సో అదేనండి సాయి జీరా, దాల్చిన చెక్క, లవంగ, మిరియాలు, సో స్టార్ పువ్వు, అనాస పువ్వు ఇవెల్లా వేసి ఉల్లిగడ్డలు వేసి మిక్స్ చేసుకోవాలి బాగా. లైట్ బ్రౌన్ కూడా అవసరం లేదండి, మీడియం మీడియం అయిపోతానే అందులో మనం నెక్స్ట్ కాకరకాయ, అది కూడా మన తోటలోని కాకరకాయ అండి, అది కాసింది తీసుకొచ్చాను. దాన్ని ఉప్పు పసుపు వేసి నీళ్ళలో కాసేపు నానబెట్టాను. తర్వాత వడగట్టి ఈ ఉల్లిగడ్డతో పాటు వేసాను ఇప్పుడు. సో ఇందులో కొంచెం కలర్ షేడ్ కాకుండా చక్కెర వేసానండి. మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. అప్పుడే మనకు కొద్దిగా పంటికి కూడా తగలాలి కదా. అలాగే ఒక్కటే మిర్చి, పచ్చిమిర్చి తీసుకున్నాను, నాలుగు భాగాలు చేస్తాను దాన్ని అందులో వేసి, తర్వాత బఠానీలు ఏవైతే ఉన్నాయో కొన్నేనండి, మరి ఎక్కువ అవసరం లేదు, కొన్ని తీసుకోండి. బఠానీ చూపించిన విధంగా. తర్వాత ఉప్పేసి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. పసుపు చిటికెడు, ఎక్కువ కూడా అవసరం లేదు, మనం స్పైసీగా తినాలి ఉన్నాం కాబట్టి పసుపు తక్కువే యాడ్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. సో ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా మొత్తాన్ని మిక్స్ చేసుకుంటూ రావాలి. సో తర్వాత బీరకాయ అండి, ఇది కూడా మన తోటలోదే, దాన్ని కూడా తెచ్చి కొద్దిగా కొద్దిగా మొత్తం మాత్రమే తీసుకున్నాను. అన్నీ సన్నగా తరుక్కోవాలండి, ఎందుకంటే ఉల్లిగడ్డ ఏ సైజు ఉందో ఆ సైజులో అన్నీ ఉంటే మనకు తొందరగా ఉడకడానికి కూడా బాగుంటుంది. తర్వాత టమాటా పండు యాడ్ చేసుకున్నాను. తర్వాత సోయా సాస్ ఒక టేబుల్ స్పూన్ సోయా సాస్ తీసుకున్నాను. మనం స్పైసీ ఎక్కువ తింటాం అనుకున్నాం కాబట్టి చిల్లీ సాస్ వచ్చేసి రెండు టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. ఈ మొత్తాన్ని మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు నుంచి కొద్దిగా అడుగంటడం స్టార్ట్ అవుతుందండి, జాగ్రత్త, అది చూసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటూ ఉండండి. తర్వాత గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా మొత్తం సాటే చేయాలి, మళ్ళీ మనం అన్నీ కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా తిప్పుకున్న తర్వాత కారం పొడి ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకున్నాను. మళ్ళీ మిక్స్ చేసుకున్నాం.
బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, కింద అడుగంటడం స్టార్ట్ అవుతుంది, సో జాగ్రత్త. తర్వాత అల్లం వెల్లుల్లి కొత్తిమీర కలిపిన పేస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. ఇప్పుడు చేస్తే ఏమంటే మొత్తానికి బాగా పట్టుకు పట్టేస్తుంది. అవి మా పచ్చిదాని మీద పట్టుకోవడం వేరు, కొంచెం ఉడికిన తర్వాత పట్టుకోవడం వేరు అనమాట. బాగుంటుంది. ఇప్పుడు నేనైతే ఇలాగే వేస్తానండి, మీరు ఎలా వేస్తారో చూడండి. తర్వాత మూత పెట్టి కాస్త తీసిన తర్వాత మళ్ళీ ఇలా ఈ విధంగా మొత్తం ఫ్రై అవుతుంది. తర్వాత మొత్తాన్ని మిక్స్ చేసుకోండి బాగా. తర్వాత రైస్ ఏదైతే దాంట్లో కొద్దిగా ఉప్పు కొద్ది కలర్స్ యాడ్ చేసి మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇందులోనే మనం బోటి ఏదైతే మిగిలిపోయిన బోటి అయితే ఉందో అది అన్నం వేసిన తర్వాత అన్నం పైన వేయండి. ఆ తర్వాత బీట్రూట్ సన్నగా తరుక్కొని పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేయండి. మొత్తాన్ని మిక్స్ చేసుకోండి బాగా సన్నని ఫ్లేమ్ మీద. ఎక్కువ మంట పెడితే అడుగంటిపోతుంది, తక్కువ మంట మీద. ఇప్పుడు మూత పెట్టి పక్కకు తీసేద్దాం. తర్వాత ఆమ్లెట్ అదే కోడిగుడ్డుతో రెండు కోడిగుడ్లతో భుజియా టైప్ చేద్దాం అన్నంలో కలపడానికి. అందులోనే వేస్తే కూరగాయ అనేది మగ్గదు కదా, అందుకోసము స్మెల్ వస్తుంది. కాబట్టి సపరేట్గా మనం చేసి చేసుకున్నాం, ఇంకా బాగుంటుంది టేస్ట్. దీంట్లో ఉప్పు కారం వేసి ఒక ఆమ్లెట్ మాదిరి చేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా అన్నిటి దగ్గరగా చేసి కైమా చేసి పారేయాలండి. ఈ విధంగా చేసిన తర్వాత మళ్ళీ మనం రైస్ది కడాయి పెట్టేసి అందులో ఈ కోడిగుడ్డు యాడ్ చేసేసి మొత్తాన్ని మిక్స్ చేసి పైన కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవాలి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంట్లో మనం ఏదైతే మిగిలిపోయినదాన్నో వేస్ట్ చేయకుండా ఈ విధంగా చేసుకొని తినేయచ్చు. Thanks for watch. Video.